శ్రీ గురుభ్యో నమః. కళ్యాణ కార్యక్రమం ప్రారంభమైంది. మీరు పీటల మీద కూర్చున్నటువంటి వాళ్ళు, అదేవిధంగా ఇక్కడ మా స్వాములు ఆచమనం చేశారు. మొట్టమొదట కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ అని మూడు సార్లు జలం తాగారు. ఎందుకు తాగాలి? మేము బాగా స్నానాలు చేసి వచ్చాము, మంచి పట్టుబట్టలు కట్టుకొని వచ్చాము, బ్రహ్మాండంగా తయారయ్యి వచ్చాము అన్నారు. ఏం బాగు చేశారు అని అడిగారు. స్నానం చేశారంటే సబ్బు రుద్దాము, మొహమంతా బాగా మెరిసేటట్టుగా చేశామంటే బయట ఉన్న శరీరాన్ని బాగు చేశారు. అంత శరీరాన్ని లోపల శుద్ధి చేసుకుంటే గాని మీరు కళ్యాణంలో పాల్గొనడానికి అర్హత రాదు. అందుకని కేశవాయ స్వాహ అని జలం తాగినందువల్ల మన మనస్సులో ఏవో ఆలోచనలు అంటే మనస్సులో ఉండే దోషాలు పోతాయి. రెండవసారి నారాయణాయ స్వాహ అని జలం తాగినందువల్ల మనం మాట్లాడిన మాటలు మంచి మాట్లాడేమో చెడు మాట్లాడేమో తెలియదు, మాటల్లో ఉండే దోషం పోతుంది. మూడవసారి మాధవాయ స్వాహ అని జలం తాగితే మనం చేసిన పనుల్లో దోషం పోతుంది. మనోవాక్కాయములనే త్రికరణాలు శుచిగా తయారైతే గాని మనం ఆ కార్యక్రమంలో పాల్గొనటానికి లేదు. అందుకని ఏ కార్యక్రమం చేసినప్పటికీ ముందుగా ఆచమనం చెయ్యండి అంటే అర్థం అది. అయితే ఒక ఆయన మేధావులు కదండి, ఏమండి కాసిని కాసిని నీళ్ళే కదా వేసేది, మూడు ఒకసారి వేసేయండి, మూడు తాగుతాను అన్నాడు. ఏమయ్యా టెట్టనయ్యా దీనికి దానికే తాగాలి అంటే ఏం ఏమన్నా పెద్ద ఉందా, ఏముంది ఒక చుక్క నోట్లోకి పోవా అన్నాడు. చాలా సంతోషాన్ని ఆయన ఆయనకు మాకు భోజనాలు ఏర్పాటు చేశారు కదా మన వాళ్ళు, పప్పు కూర సాంబారు పెరుగు అన్నీ ఉన్నాయి కదా. నేనన్నా అన్నంలో పప్పు కలపండి, పప్పులో సాంబారు కలపండి, సాంబారులో కూర కలపండి, కూరలో చారు కలపండి, చారులో పెరుగు కలపండి, మొత్తం కలపండి ఒకేసారి తినండి. తింటున్నారా? మొత్తం కలిపి తింటున్నారండి అన్నీ? ఏం తినగా దేనికి దానికి ఇంకా సపరేటా సపరేట్ కాదా? అన్నంలోనే కూర సాంబారు పెరుగు కలిపి తింటున్నారా ఒకేసారి? ముద్ద చేసేసి తినరు, దేనికి దానికే తినాలి, దేని రుచి దానిదే. అందుకని ఏ అర బాగు కావాలంటే అలా అలా మూడు సార్లు ఆచమనం చేశారు. సరే, అయిపోయిన తరువాత కళ్యాణ మహోత్సవంలో దేవదేవోత్తముడు, దేవతా సార్వభౌముడు, చతుర్దశ భువనాధీశ్వరుడు, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, తత్వాతీతుడైన ఆ సూర్య భగవానుడు, ఆత్మసాక్షి అయినటువంటి ఆ మహానుభావుడు తన కళ్యాణ మహోత్సవంలో మిమ్మల్ని అందరినీ పూజ చేయమని చెప్పి ఇక్కడ మా స్వాములు చేశారు. ఏం చేశారు? విశ్వక్సేనుని యొక్క ఆరాధన చేశాం. జయా సూత్రవతి సమేతుడైన విశ్వక్సేనుని యొక్క పూజ ఎందుకు చేశారు ఆనాడు సూర్య భగవానుడు అంటే నిర్విఘ్నంగా కళ్యాణం సాగాలి అని చేశారు. ఇవాళ మనమెందుకు చేస్తున్నాము అని అంటే ఆయన కళ్యాణం ఎప్పుడో జరిగింది, మనం ఇవాళ చేసేవాళ్ళమా? అది చేస్తే మనకు లాభం ఏమిటి అన్నారు. విఘ్నాలు పోగొట్టేటువంటి వాడు విశ్వక్సేనుడు. ఏం విఘ్నాలు ఉన్నాయి చెప్పండి? ఒక ఆయనకు ఆరోగ్యం సరిగ్గా లేదు, అదొక విఘ్నం. ఒక ఆయనకు పెళ్లి కావటం లేదు, అదొక విఘ్నం. ఒక ఆయన భార్యాభర్తలు అన్యోన్యంగా లేరు, అదొక విఘ్నం. ఒక ఆయన పిల్లలు ఉన్నతమైన స్థితిలో లేరు, ఇదొక విఘ్నం. ఇలా ఉన్నాయి కదా రకరకాలు. అంచేత మనకుండేటువంటి విఘ్నాలు తొలగిపోవటానికి ఆ విశ్వక్సేనుని ఆరాధన. జయా సూత్రవతి అని ఇద్దరు దేవేరులతో కూడిన విశ్వక్సేనుడికి త్రయోదశ ఉపచారాలు, పదమూడు ఉపచారాలు చేశారు. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, అవాహయామి, ఆసనం సమర్పయామి. అంటే దానికి అర్థం ఏమిటో తెలుసా? ఎవరైనా వస్తే అయ్యా రండి అని వాకిట్లోకి వెళ్ళి స్వాగతం చెప్పాలట మనం. ఇప్పుడైతే మనం హాయిగా సీరియస్గా సీరియల్ చూస్తున్నాం, వచ్చేవాళ్ళే వెనక్కు పోతారా, హాయిగా వచ్చిన తర్వాత కూడా మాట్లాడితే ఎక్కడ డైలాగులు పోతాయో అనుకొని చెయ్యి ఊపి కూర్చోబెట్టి ఎప్పుడో మనకు కాస్త వాడు రిలీఫ్ ఇచ్చినప్పుడు వచ్చారా బాగున్నారా అంటున్నా. అది ఒప్పుకోలే శాస్త్రం. ఎదురుగా వెళ్ళాలి, స్వాగతం చెప్పాలి, అక్కడ కాళ్లకు నీళ్ళు ఇవ్వాలి. అదే ఇప్పుడు మేము చేసిన పనులన్నీ స్వామివారి దగ్గర చేసినవి. ధ్యాయామి ధ్యానం సమర్పయామయ్యా రండి, అవాహయామి ఆసనం, పాదయోహ పాద్యం, కాళ్ళు కడుక్కోండి, చేతులు కడుక్కోండి అన్నాం. అందుకని వచ్చిన చుట్టానికి కాళ్లకు నీళ్లు ఇవ్వాలి. ఇవాళ చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఎందుకని ఇచ్చారు వెనక, ఇప్పుడు మనం ఎందుకు ఇవ్వటం లేదు, మనకు నష్టం ఏమిటి, వాళ్ళకు లాభం ఏమిటి అంటే, మనం చూడండి తొక్కిడి దోషము అంటాం. వచ్చేటప్పుడు ఏదైనా దోషాలు ఉండొచ్చు. అందుకనే వెనకటి రోజుల్లో ఆ వాకిట్లో పక్కనే తొట్టు ఉంటుంది, రాగానే కాళ్లకు నీళ్ళు ఇస్తారు. ఎవరైనా కాళ్లకు నీళ్లు ఇవ్వకపోతే వీళ్ళకు మర్యాద తెలియదనే వాళ్ళకు భయపడని ఇచ్చేవాళ్ళు. ఇప్పుడేమో ఇయ్యటం లేదు, ఏవో ఏవో రకరకాలుగా ఇబ్బందులు వస్తున్నాయి. అది అంచే గమనించండి. అంచేత పదమూడు ఉపచారాలు చేశాం. అదిగో స్వామివారి ఉపచారాలు చేసి కష్టాలు పోగొట్టండి అన్నాం. అదిగో రక్షా సూత్రములు ఏర్పాటు చేశారు స్వామివారికి. జై శ్రీ సూర్యనారాయణ స్వామికి. అందరూ కూడా జై జై గట్టిగా చెప్పాలి.
వృషేంద్ర పురయేతన స్వస్తి నా అభయంకరః.
శ్రీ సూర్య భగవానికి.
విష్ణుస్త్వాం రక్షతు చక్రమూర్ధం ధనుః పూర్వగం శక్తిం అపరం గదో వీచీన్నందకోధస్తాద్వాసగిరంతరేష్వితరే స్త్రాః విఘ్నా విఘ్నాదీశా ప్రసాదాదింద్ర భయాద్ దుఃఖాద్యమో వరుణో విక్రమాత్
కుబేరాక్షయాశ్రే సర్వాభ్యో సమ్యక్ సమనజ సర్వే లక్ష్యంతో స్వస్తిదాన జస్పదే
వృషేంద్ర పురయేతన స్వస్తిదా
విష్ణుస్వామి రక్షిత చక్రవర్తందర పూర్వకం దక్షిణ దక్షిణమపరం గదో జయనందయోదస్త ద్వాజవిరందరే సుదరే
విఘ్నాదీశా ప్రసాదాదింద్ర భయాద్ దుఃఖాద్యమో వరుణో విక్రమాత్
రక్షయా శ్రీ సర్వాభ్య గోవింద.
శ్రియో జాతశ్రియానిర్యాయ శ్రియం వయోజరద్రుభ్యో వర్తమాయం భవంతి సత్యా సమిధామితద్రో.
రక్షాబంధనాధారణ
ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓం కళ్యాణాత్మక
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద.
మీ దగ్గర కంకణరాలు దేవస్థానం వారు అందజేశారు. మీకు ఇచ్చినటువంటి కంకణాల్లో మొదటగా మగవారికి ధరింపచేసి ఆ తర్వాత ఆడవారు.